హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Allari Anika vlogs and cooking channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిగిలిన ఇడ్లీలతో గారెలను టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ గారెలని చట్నీతో కానీ సాంబార్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ గారెలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన రెండు మూడు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ముందుగా ఈ గారెలు తయారు చేసుకోవడానికి నేను ఏడెనిమిది ఇడ్లీలను తీసుకున్నానండి. ఈ ఇడ్లీలను పొద్దున టిఫిన్కి అయితే చేశాను. మిగిలిన ఇడ్లీలతో సాయంత్రం ఇలా గారెలు తయారు చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని వీడియో షేర్ చేస్తున్నాను. ఇడ్లీలు అన్నిటినీ ఇలా గిన్నెలోకి తీసుకొని మొత్తం స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం స్మాష్ చేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. వాటర్ వేసి కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల గోధుమ పిండిని వేసుకున్నాను. గోధుమ పిండి వేసి కలపడం వల్ల ఇట్లా గారెలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. తర్వాత అవసరం అనుకుంటే మీరు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగా వచ్చే వరకు పిండిని కలుపుకొని పెట్టుకోవాలండి. తర్వాత అల్లం ముక్కలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసి మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఇడ్లీలలో సాల్ట్ ఉంటుంది కాబట్టి మీరు టేస్ట్ చూసి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఒక ముద్దలాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత దీంట్లో చిటికెడు వంట సోడాని వేసి మళ్ళొకసారి ఇట్లా కలుపుకోండి. ఇప్పుడు గారెలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసి ఆయిల్ని వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యేలోపు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వాటర్ అద్దుకుంటూ ఇలా గారెల్లో ఒత్తుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. ఇట్లా వాటర్ అద్దుకుంటూ ఇలా చేతిపైన చేయడం వల్ల పిండి చేతులకు అంటుకోకుండా నీట్గా వస్తుందండి. ఇలా ఈ సైజులో చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ బాగా పీల్చేస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంట తక్కువగా పెడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇట్లా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను ముందే అన్నీ ఎట్లా రెడీ చేసి పెట్టి వేసాను.
అన్ని గారెలని హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఆయిల్ పీల్చకుండా బాగా వస్తాయి. మీరు ఎప్పుడైనా ఇట్లా ఇడ్లీలతో గారెలు ట్రై చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. మీరు కావాలంటే దీంట్లో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఆనియన్స్ వేయలేదు, మా పాప కోసం అని చిన్నగా చేశాను. మీరు కావాలంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోండి. వీటిని చట్నీతో కానీ సాంబార్తో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ మిగిలిన ఇడ్లీలతో గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీకు కూడా ఎప్పుడైనా ఇంట్లో టిఫిన్ ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my video.